Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ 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 పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము విజయశ్రీ కాలనీ మన్సూరాబాద్లో ఉన్నాము. ఇవాళ శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని శ్రీవారికి మాస కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవాన్ని మన ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ నర్సిరెడ్డి గారి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవాన్ని మన ఆచార్యవర్యులైనటువంటి శ్రీమాన్ కంజర్ల రామకృష్ణాచార్యుల వారు నిర్వహించారు. ఈరోజు ఉత్సవంలో అనేక మంది భక్తులు హాజరై ఈ కళ్యాణోత్సవాన్ని విజయవంతమైతే చేశారు. ఇప్పుడు అమ్మవారికి మరియు స్వామివారికి కళ్యాణ మహోత్సవం అనేది జరుగుతుంది. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అనేది అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవం తర్వాత కన్యాదాతలుగా కూర్చున్నటువంటి వారికి సన్మాన కార్యక్రమం అనేది జరిగింది. మరి ఆ సన్మాన కార్యక్రమాన్ని చూద్దామా? మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Have a nice day.